మరో BreakingNews చూస్తున్నాం. జిల్లాలో శాంతి భద్రతల విషయంలో కఠినంగా వ్యవహరిస్తున్నట్లు మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఆధ్వర్యంలో గంజాయి స్మగ్లర్లపై ఉక్కుపాదం మోపాము అని పేర్కొన్నారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా పదహారు మందిపై పీడీ యాక్టు పెట్టాము. భవిష్యత్తులో కూడా ఇలాంటి వారిని ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. స్వర్ణ స్వర్ణముఖి ద్వారా పద్మావతి ఘాట్ను నిర్మిస్తామని తెలిపారు. తిరుపతిని రైల్వే జోన్గా మార్చడానికి అనుకూలంగా కేంద్రంతో మాట్లాడతామని ఆమె హామీ ఇచ్చారు. త్వరలో గ్రేటర్ తిరుపతిని ఏర్పాటు చేస్తామని ప్రకటించారు.
లక్ష్యంతో ఆ ట్రాన్సిటింగ్ తో పాటు ఇక్కడ యూసేజ్ కూడా పూర్తిగా దాన్ని తొక్కేసి, అలాగే పన్నెండు మీద పన్నెండు మంది మీద పీడీ యాక్ట్ పెట్టి, అంటే తప్పకుండా వాళ్ళు భయపడితే తప్ప ఇది జరగదని చెప్పేసి లక్ష్యంతో చేశారు. అలాగే ఎక్కడ కూడా పోక్సో యాక్టివిటీ అవన్నీ కూడా తగ్గించే దిశగా కూడా కఠినతరమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. రౌడీ రౌడీజం అనేది లేకుండా రౌడీజం, గుండాయిజం రహిత ప్రాంతం చేయాలనే లక్ష్యంతోనే పోలీసు వారు కూడా అద్భుతంగా పనిచేస్తున్నారు. ఎలాంటి న్యాచురల్ క్లైమేట్ వచ్చినా కూడా వారు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు. అలాగే ఏదైతే నేను ఇందాక చెప్పానో స్వర్ణముఖి బ్యూటిఫికేషన్ అనేది ఎలాగైతే మనకి మన పుట్టపర్తిలో మనం చూసాము, చిత్రావతి మీద చెక్ డ్యామ్ కట్టి అక్కడ అభివృద్ధి బ్రహ్మాండంగా చేస్తే మొన్న పుట్టపర్తి సాయిబాబా గారి యొక్క వందవ జయంతిలో అద్భుతమైన కార్యక్రమాలు చేయగలిగాం. అలాంటి కార్యక్రమాలు ఇక్కడ కూడా హారతితో పాటు డ్రోన్ షోస్ అవ్వచ్చు, అదే ఇతర లేజర్ షోస్ అవ్వచ్చు, అన్ని కూడా ఒక ఆహ్లాదకరమైన వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పే లక్ష్యంతో చేస్తాను. అలాగే హంద్రీనీవా నుంచి కళ్యాణి డ్యామ్కి ఎలాగైతే నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలతో శాంక్షన్ అయిందో దాని ద్వారా రేపు రాబోయే రోజుల్లో ఆ చుట్టుపక్కల ఉన్న చెరువులు కావచ్చు, అలాగే తిరుపతికి ముఖ్యంగా నీటి ఒత్తిడి ఉండగా ఉండకుండా ఉండే దిశగా కూడా ఒక ఒక ప్రణాళిక వచ్చింది. అది కూడా తప్ప అది కూడా అంటే శాంక్షన్ స్టేజ్లో ఉంది కాబట్టి త్వరలో అది కూడా చేయబోతా ఉన్నాం. అలాగే శెట్టిపల్లి ముఖ్యంగా ఎప్పటి నుంచో